హలో అండి, అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలండి. జొన్న పిండితో అప్పాలు ఎలా చేయాలో చూపిస్తాను. హాఫ్ కప్పు జొన్న పిండి, ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, ఈ మూడు పిండ్లు ఒక బౌల్లో వేసేసుకోండి. దీనికి ఒకటి పావు కప్పు బెల్లం అయితే కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఒక స్పూన్ ఇలాచీ పొడి. మనం తీసుకున్న పిళ్ళు మూడు ఇలా చక్కగా ఒక్కసారి కలిపేసేయండి. అడుగు మందం ఉన్న గిన్నెలోకి బెల్లం వేసేసుకుని రెండు పావు కప్పులు నీళ్లు పోసుకోండి. అప్పుడైతే పిండి జారవకుండా కొలత కరెక్ట్గా ఉంటుందన్నమాట. మనకి బెల్లం కరిగితే సరిపోతుందండి, బెల్లం పాకం రావాల్సిన అవసరమే లేదన్నమాట. బెల్లం కరిగాక ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుని ఇలాచీ పొడి కూడా వేసేసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిల్లు కూడా వేసేసి ఉండలు లేకుండా చక్కగా ఒక్కసారి కలిపేసేయండి. ఇలా కలిపాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టండి. మనకి పిండంతా చక్కగా ఇట్లా ఉడికినట్టు అవుతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి వదిలేసేయండి. రెండు నిమిషాలు అయ్యాక ఒక ప్లేట్లోకి పిండంతా తీసేసుకోండి. చూసారా, మనకి గిన్నె అడుగు ఎక్కడా మాడలేదన్నమాట. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని పిండి వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం ఇలా మర్దనా చేసేసుకోండి. మనం ఎంత మర్దనా చేస్తే అంత బాగా వస్తాయన్నమాట అప్పాలు, అంచులు విరగకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇలా మర్దన అయ్యాక చిన్న చిన్న ఉండలు చేసేసుకుని అప్పాలు ఇలా చేత్తో ఒత్తుకోవచ్చండి. లేదు అంటే అరిటాకుకి కొంచెం నెయ్యి రాసేసుకుని అప్పాలు ఇలా ఒత్తేసుకోండి. అప్పాలు మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి. అప్పుడైతేనే పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. నూనె వేడెక్కిందో లేదో చూడటానికి కొంచెం పిండి వేసుకుంటే పిండి పైకి తేలిందంటే మనకి నూనె కరెక్ట్గా మరిగిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ఒత్తి పెట్టుకున్న అప్పాలు ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవటమేనండి. ఒకవైపు వేగాక రెండో వైపు కూడా తిప్పి వేయించేసుకోండి. డార్క్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక అప్పాలు తీసేసుకోవచ్చండి. మీకు నూట ఎనిమిది అప్పాలు చేసుకోవాలంటే ఇలా చిన్న చిన్న సైజులు చేసుకోండి. లేదు ప్రసాదానికంటే ఇంకొంచెం పెద్దగా ఒత్తుకోవచ్చు అనమాట. నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా మనం ఎప్పుడు బియ్యపిండితో చేసుకుంటాం కదా, ఈసారి జొన్న పిండితో ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.